వ్యవసాయ విధానాన్ని 2016లో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి బాగా ఇది జరుగుతోందండి. ఆ మధ్యలో ఒక 5 సంవత్సరాలు ఇది కొంత కుంటుపడింది. మళ్ళీ మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేసిన తర్వాత ఈ ప్రోగ్రాము సక్సెస్గా జరుగుతూ ఉంది. లాస్ట్ ఇయరు ఒక మండలంలో ఒక 4-5 పంచాయతీల్లోనే పనిచేసాము. అయితే ఈ 2025లో 95% అన్ని ప్రకృతి వ్యవసాయ విధానంలోకి ప్రతి గ్రామాన్ని కూడా చేర్చుకోవడం జరిగింది. దానికి సంబంధించిన స్టాఫ్ అందరినీ కూడా మేము రిక్రూట్ చేశాము. వాళ్ళందరికీ కూడా జిల్లా స్థాయిలో శిక్షణలు ఇచ్చి ప్రతి గ్రామానికి వాళ్ళని అలాట్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా
మా దయచేసి రైతులందరూ
విభాగంలో పనిచేసే సిబ్బందిని కూడా 99% మన మహిళల్నే పెట్టుకోవడం అనేది చాలా విశేషకరమైన అంశం అన్నమాట. అంటే మగవాళ్ళని తక్కువ పెట్టారు, ఆడవాళ్ళకే పెద్దపీట వేశారు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అది మన మీద ఆయనకున్న నమ్మకం, గౌరవం, దాన్ని ప్రతి ఒక్కరు కూడా నిలబెట్టుకుంటారని. మీరు గ్రామ స్థాయిలో మనం పనిచేసేది ప్రకృతి వ్యవసాయం మీద. ప్రకృతి వ్యవసాయం అంటే మన ఆరోగ్యంతో సమానం అది. కాబట్టి గ్రామాల్లో గ్రామ సంఘం మీటింగుల్లో, అలాగే సంఘం మీటింగుల్లో అక్కడికి వచ్చే మహిళలకు మొదట పెరటి తోటలతో స్టార్ట్ చేస్తామండి. ఇక్కడ మనకు అవకాశం ఉన్నా కూడా చాలామంది బయట వెళ్ళి కొనుక్కొని తినడానికే ఆసక్తి చూపుతున్నారు. అంటే లేజినెస్ ఎక్కువైపోయింది మన ఆడవాళ్ళకి, అవునా కాదా? అవకాశం ఉన్నా కూడా మనం చేసుకోలేకపోతున్నాం. బయట కూరగాయలు ఫ్రెష్గా ఉండడానికి, ఏ పుచ్చులు లేకుండా రావడానికి ఎన్నో రకాల విషపూరితమైన మందుల్ని వాళ్ళు అప్లై చేసి ఇస్తున్నారు. కోసిన తర్వాత కూడా ఎక్కువ రోజులు తాజాగా ఉండడానికి ఎన్నో రకాల క్రిమి సంహారక మందులు వాడుతున్నారు. కాబట్టి వాటి నుండి మనం బయటపడాలంటే మనం తినే ఆహారం, మనం తినే కూరగాయలు మనమే పండించుకొని తినాలి. మనకున్న కొంత ప్లేస్లో మనం ఈరోజు చూస్తున్నాం, యూట్యూబుల్లో, టీవీల్లో చూడండి, వాళ్ళకు ప్లేస్ లేకపోయినా మిద్దెల మీద చిన్న చిన్న వాటర్ బాటిల్స్లో కూడా వాళ్ళు ఆకుకూరలు, కూరగాయలు పెంచుకుంటున్నారు. కానీ గ్రామాల్లో మనకంత సోర్స్ ఉన్నా మనం ఎవరు ఆ పని చేయలేకపోతున్నాం. కారణం మనలో నిర్లక్ష్యం. అంటే 10 రూపాయలు ఇస్తే అక్కడ కొనుక్కొచ్చుకోవచ్చులే, ఎందుకంత కష్టపడాలా అనే ఒక ఇది ఉంది. దయచేసి దాని నుండి బయటికి రండి. మనం తినే ఆహారము మనమే పండించుకొని తినాలి. మనం పండించుకునే కూరగాయలకి ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా మన ప్రకృతి వ్యవసాయ విధానంలోనే జీవామృతం అని, ఘనజీవామృతం అని, కొన్ని రకాల నీమాస్త్రం అని, ఇలాంటి కషాయాలు ఉన్నాయి. ఇది ఏమీ కొత్తది కాదు. ఒక 20 సంవత్సరాల క్రితం మన పెద్దవాళ్ళు చేసిన వ్యవసాయమే. కాకపోతే మధ్యలో ఎక్కువ ప్రజలు అవడం వల్ల, జనాభా ఎక్కువ అవడం వల్ల వాళ్ళకి సరిపడా ఆహార పదార్థాలు ఉత్పత్తి చేయాలనే ఉద్దేశంతో ఈ యూరియా, ఫాస్ఫేట్ ఇలాంటివన్నిటినీ కూడా మనము ఎక్కువ వాడడం వల్ల చాలా వరకు మన భూమి, ఆరోగ్యం, వాతావరణం అన్నీ కూడా కలుషితం అయిపోయినాయి. మనం అనుకుంటున్నాం ఇప్పుడు, గతంలో 1 కేజీ విత్తనం వేస్తే 10 కేజీల విత్తనం పండేది. ఇప్పుడు 1 కేజీ విత్తనం వేస్తే 1.5 కేజీ పండుతోంది. ఆలోచించండి, ఎందుకు అంటే మన భూమిలో అధిక శాతం యూరియా వాడటం వల్ల, అది యూరియాలో 80% ఉప్పు ఉంటుంది. అది అధిక శాతం వాడడం వల్ల మన భూమి పైన ఒక లేయర్ లాగా అది ఫామ్ అయిపోయి మనం వేసిన విత్తనము యొక్క వేరు వ్యవస్థ లోపలికి వెళ్ళడం లేదు. ఇలా చేయడం వల్ల పంట దిగుబడి అనేది చాలా వరకు తక్కువ వస్తూ ఉంది. భూమి గుల్లబారాలి, భూమి బాగా ఉండాలి, మనం వేసిన విత్తనము లోపలికి చొచ్చుకుపోవాలి అంటే భూమి మృదువుగా తయారవ్వాలి. దానికోసమే మనము జీవామృతమని, ఘనజీవామృతమని ఇలాంటివి వాడుతూ ఉంటాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా మహిళలు, వ్యవసాయంలో మొదటి మెట్టు మనదే కాబట్టి ఇంట్లో వాళ్ళకి మీరు కూడా నచ్చజెప్పండి. క్రిమిసంహారక మందుల వాడకాన్ని వీలైనంత వరకు తగ్గించండి. ఒక 2 బస్తాలు వేసే చోట బస్తా వేయండి, బస్తా వేసే చోట సగం బస్తా వేయండి. రోజు రోజున అది తగ్గిస్తూ ఉండాలి. అంతేగాని ఒకేసారి మొత్తం తగ్గించేసినా కూడా పంట మొత్తం నష్టపోయే అవకాశాలు ఉంటుంది. కాబట్టి రైతులు ఈ ప్రకృతి వ్యవసాయం మీద అందరూ శ్రద్ధగా చేస్తారని, రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులకే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. దీని మీద మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడి ఉన్నారు. ఎవరైతే ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తారో, దాని మీద అవగాహన ఉంటుందో, అలాంటి వాళ్ళకే ఇక మీదట సబ్సిడీలైనా, ఈ అన్నదాత సుఖీభవ అయినా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తారని, పర్యావరణాన్ని, మీ భూమిని, మీ ఆరోగ్యాన్ని కాపాడతారని, అందరివి కాపాడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.